మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సిట్ ఎదుట చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరవుతారా లేదా అనే ఉత్కంఠ రేపుతోంది. లిక్కర్ కేసులో ఏ థర్టీ నైన్గా ఉన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇవాళ విచారణకు హాజరు కావాలని ఇప్పటికే సిట్ నోటీసులు జారీ చేసింది. దీంతో మోహిత్ రెడ్డి విచారణకు హాజరవుతారా లేదా అనేది ఆసక్తిగా మారింది. ఏసీబీ కోర్టులో రెండు బెయిల్ పిటిషన్లను మోహిత్ రెడ్డి దాఖలు చేశారు. ముందస్తు, మధ్యంతర బెయిల్ పిటిషన్లపై నేడు విచారణ జరుగుతుంది. లిక్కర్ కేసులో ఇటీవల మోహిత్ రెడ్డి పేరును సిట్ చేర్చింది. లిక్కర్ స్కామ్ నగదును ఇటీవల ఎన్నికల్లో ఖర్చు పెట్టినట్లు సిట్ గుర్తించింది. ఇక ఇదే కేసులో మోహిత్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి అరెస్ట్ కాగా విజయవాడ జైల్లో ఉన్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సిట్ ఎదుట చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరవుతారా లేదా అనే ఉత్కంఠ రేగుతోంది. లిక్కర్ కేసులో ఏ థర్టీ నైన్ గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు. ఇవాళ విచారణకు హాజరు కావాలని ఇప్పటికే సిట్ నోటీసులు జారీ చేసింది. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏం జరుగుతోంది? ఆల్రెడీ తండ్రి బాటలోనే తనయుడు కూడా వెళ్ళే ఛాన్స్ కనిపిస్తోందా? అంటే అందుకే ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారా? ఏం జరుగుతోంది అసలు? ఇవాళ first of all Mohit Reddy విచారణకు హాజరవుతారా లేదా?
రమణ, ap liquor scam కేసుకు సంబంధించి మనం చూసినట్లయితే సిట్ అధికారులు ఈ కేసు దర్యాప్తును ముమ్మరం చేసినట్లు తెలుస్తా ఉంది. గత కొంతకాలంగా మనం చూసినట్లయితే ఇప్పటికే అనేక మందిని ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ లో భాగంగానే రీసెంట్ గా కూడా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా సిట్ అధికారులు బెంగళూరులో అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను అరెస్ట్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే అతను వాళ్ళ తనయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డికి కూడా సిట్ నుంచి నోటీసులు అందుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే వీళ్ళు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ రోజు పరిస్థితుల్లో సిట్ అధిక సిట్ విచారణకు హాజరు కావాలని కూడా అధికారులు ఇప్పటికే మోహిత్ రెడ్డికి నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి కాసేపట్లో అంటే సిట్ అధికారులు ఇచ్చినటువంటి టైం ప్రకారం మరికాసేపట్లో విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయానికి మోహిత్ రెడ్డి హాజరు కావాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు అయితే సిట్ అధికారులకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అతను వస్తున్నాడా లేదా అనేది కూడా కన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు లేదు. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా అతని ఇన్వాల్వ్మెంట్ ఉందనేది కూడా ఒక నిర్ధారణకు ఇప్పుడే సిట్ అధికారులు రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం చూసినట్లయితే సిట్ అధికారులు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇతనిపై, అంటే మోహిత్ రెడ్డిపై గతంలో ఎన్నికల టైంలో ఎలక్షన్ ఫండ్ కింద ఉన్నటువంటి ఆ అమౌంట్ ఏదైతే ఖర్చు పెట్టారో ఆ ఖర్చు పెట్టిన అమౌంట్ మొత్తం కూడా ఏపీ లిక్కర్ కి సంబంధించిన లావాదేవీలు జరిగిన నగదుగానే ఇప్పటికే అధికారులు దీన్ని నిర్ధారించడం జరిగింది. ఈ కోణంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం, తర్వాత అతని ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అతని తనయుడు మోహిత్ రెడ్డికి కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని కూడా సిట్ అధికారులు ఇప్పటికే ఒక నిర్ధారణకు రావడం, వెంటనే అతనికి నోటీసులు జారీ చేయడం, ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో సిట్ కార్యాలయానికి హాజరు కావాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రమణ,
ఓకే శ్రీనివాస్, ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అలాగే మోహిత్ రెడ్డి కావచ్చు, వీళ్ళ అనుచరులు అనుయాయులు వీళ్ళేం చెప్తున్నారు? అంటే ఇన్నర్ సర్కిల్స్లో ఏమి వినిపిస్తోంది అసలు?
అంటే ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ఉందని కూడా చెప్తా తెలుస్తా ఉంది. వీళ్ళు వీళ్ళంటే జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఎవరెవరైతే ముఖ్యంగా ఉన్నటువంటి అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటికే సిట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇతను కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అట్లాగే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా వీళ్ళిద్దరికి ఉన్నటువంటి ఆ రిలేషన్ నేపథ్యంలోనే ఇతని ఇతనిపై కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై కూడా గత కొంతకాలంగా కూడా నిఘా పెట్టడం జరిగింది. అంటే అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలు ఎన్నికల టైంలో ఒక సుమారు ఒక ఆరు కోట్లకు పైన కూడా అధికారులు అమౌంట్ ని సీజ్ చేయడం జరిగింది. ఈ అమౌంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనే కోణంలో దర్యాప్తు చేస్తుంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు బయటకు రావడం జరిగింది. అట్లాగే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి పూర్తి విచారణ చేపట్టిన తర్వాత ఆ అమౌంట్ దీనికి సంబంధించింది అని కూడా నిర్ధారణకు వచ్చారు. అయితే ప్రస్తుతానికైతే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ మెంబర్స్ అయితే దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నారు. ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా విజయవాడ సిపి కార్యాలయానికి వచ్చి మీడియాతో మాట్లాడడం జరిగింది. కావాలనే జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి ఎవరెవరైతే ఇంపార్టెంట్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది. ఈ టార్గెట్ లో భాగంగానే వీళ్ళందరిపై కూడా తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని కూడా వీళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. అలాంటి ఆరోపణలు చేస్తున్నటువంటి వారిలో కూడా మోహిత్ రెడ్డి అంటే ప్రస్తుతం సిట్ కార్యాలయానికి హాజరు కానున్నటువంటి మోహిత్ రెడ్డి కూడా ఆ రోజు ఆరోపణలు చేసినటువంటి వ్యక్తిగా కూడా మీడియా ముందు మాట్లాడటం జరిగింది. అయితే ఆ నెక్స్ట్ డే మోహిత్ రెడ్డికి నోటీసులు జారీ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మోహిత్ మోహిత్ రెడ్డికి కూడా వీళ్ళ అనుచరులు అంటే వీళ్ళ గన్మెన్స్ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ కావచ్చు, లేదనుకుంటే వీళ్ళ వ్యక్తిగత కార్ డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళని కూడా ఇప్పటికే విచారించడం జరిగింది. అట్లాగే గన్మెన్ కూడా గతంలో విచారించడం జరిగింది. ఆ గన్మెన్ మదన్ మదన్ రెడ్డి కూడా గతంలో సిట్ సిట్ విచారణకు హాజరైన నేపథ్యంలో వాళ్ళు అతన్ని హెరాస్ చేశారని కూడా అతను రీసెంట్ గా డీజీపీ అట్లాగే సీఎం అట్లాగే డిప్యూటీ CM కూడా అతను ఒక లేఖ రాయడం జరిగింది.
Yeah yes
ఈ నేపథ్యంలోని ఇవన్నీ కలకలం రేపిన నేపథ్యంలో ఈ రోజు మోహిత్ రెడ్డి హాజరవుతారా లేదా అనేది కూడా ఒక సందిగ్ధత నెలకొంది.
okay
Ramana.
okay thank you Srinivas.